Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి విషయం ఏంటనంటే, ఆయన ఆజ్ఞలను మనము ఆలకించాలని ప్రభు మన విషయంలో ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడట. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఆయన ఏం కోరుకుంటున్నాడు? మన మన దగ్గర నుండి ఆస్తినా, లేకపోతే ఇంకొక లోకపరమైనటువంటి వాటిని ఏమన్నా ఆయన ఆశిస్తున్నాడా, కోరుకుంటున్నాడా అని అంటే అది ఏదీ లేదు. కానీ ఆయన ఆజ్ఞలు మనము ఆలకించాలా? ఒకవేళ ఆయన ఆజ్ఞలు మనము ఆలకిస్తే మనకు ప్రయోజనం ఏమిటి? ఆయన ఆజ్ఞలు మనము గైకుంటే మనకు ప్రయోజనం ఏమిటి అని అంటే, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, అంటే ఎవరైతే దేవుని ఆజ్ఞలు ఆలకించి గైకుంటున్నారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారముగా వారు నడుచుకోవటానికి ఇష్టపడుతున్నారో వారికి ప్రభు ఇచ్చే క్షేమం ఎటువంటిది అని అంటే నది వలె ప్రవహిస్తుందట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నీ యొక్క క్షేమము నది వలె ఉండును అంటున్నాడు ఆయన. ఈ రోజున మనం గమనించినప్పుడు మరి ఎక్కడ మనము క్షేమంగా ఉండగలము? ఎక్కడ ఉంటే మనకు క్షేమం ఉంది? నా దేవుని బిడ్డలారా, ఎటు చూచినా అపాయకరమైనటువంటి పరిస్థితులే, ఎటు చూచినా భయంకరమైనటువంటి పెను తుఫాను వంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అలాంటిది క్షేమముగా మనం ఎక్కడ ఉండగలము? క్షేమముగా మనం ఎలా కాపాడబడగలము? క్షేమముగా నీవు, నీ ఇంటి వారు అందరూ కూడా ఒక క్షేమమైన స్థితి, కుటుంబానికి క్షేమము ఎక్కడుంది ఈ రోజున అననంటే దేవుని వాక్యం అంటది దేవుని ఆజ్ఞలలో. హల్లెలూయా. దేవుని ఆజ్ఞలలో దాచబడినటువంటిది ఏమిటి అంటే క్షేమము. ఆ ఆజ్ఞలు గైకున్నటువంటి వారి యొక్క జీవితంలో ఆ క్షేమము ఎలా ఉంది అని అంటే సరిపోయి సరిపడనంతగా కాకుండా నది వలె అది ప్రవహిస్తూ ఉందట. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఇది నాన్న మరి దేవుని ఆజ్ఞలను మనము గైకుంటున్నామా? దేవుని యొక్క ఆజ్ఞలను మనము మరి నడుచుకుంటున్నామా ఆ ప్రకారంగా? ఈ రోజున ఈనాటి క్రైస్తవులకి ఆశీర్వాదమే కావాలి కానీ ఆజ్ఞ అవసరం లేదండి. దేవుని యొక్క ఆశీర్వాదం కొరకైతే ఏది చేయమన్నా చేస్తారు, కానీ ఆజ్ఞ మాత్రము పాటించరు. నేను అంటాను, ఆజ్ఞ పాటించిన వారికే ఆశీర్వాదం కలుగుతుంది. హల్లెలూయా. ఆజ్ఞ పాటించినటువంటి వ్యక్తిలోనే ఆశీర్వాదం ఉంటుంది. కనుక దేవుని యొక్క ఆజ్ఞలు మనం ఎంత మాత్రము త్రోసివేయక దాని ప్రకారంగా మనము నడిపించు నడిపించుకున్నప్పుడు నా దేవుని బిడ్డలారా మనకు ప్రభు క్షేమాన్ని ఇస్తున్నాడు. అంతేకాదు కానీ మన నీతి సముద్ర తరంగముల వలె ప్రభువు మారుస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇంతవరకు నా ప్రభా అయా మీ మాటలను నా తండ్రి మీరు తెలియపరిచినందుకే నీకు స్తోత్రాలు. అవునునైనా ఇంకను నా ప్రభా ఇదిగో నా తండ్రి అయ్యా నీ ఆజ్ఞల ప్రకారంగా మేము నడుచుకోవటానికి సహాయం చేయండి అయ్యా. నడుచుకోకపోయి ఉండుంట్లే అయ్యా ఇదిగోనైనా నా తండ్రి అటు మనసును మీరు మాకు దయచేసి నా ప్రభా అయా క్షేమము నా తండ్రి మా కుటుంబంలోను మేము ఉంటున్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతములో నా తండ్రి అయ్యా నీ క్షేమము మాకుండునట్లుగా సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.